హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో matki dal తోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా పోషకాలున్న పప్పు అనమాట అండి. ఇది దీంతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాట్లా చేసుకోవచ్చు. Misal pav అని మహారాష్ట్రలో స్పెషల్ అనమాట. Misal pav చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మిసల్ పావ్కి ఎలా ప్రిపేర్ చేస్తారో అలా ప్రిపేర్ చేశాను కర్రీ అయితే. ఇదైతే రోటీల్లోకి తయారు చేశాను అనమాట. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కూడా దొరికితే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి పప్పు అయితే ఇదేనమాట. పెసలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఇవి కొంచెం లైట్ గోధుమ కలర్లో ఉంటాయి అనమాట. చూడండి, గోధుమ కలర్ గోధుమలాగా అనిపిస్తున్నాయి కదా, ఈ కలర్లోనే ఉంటాయి. సేమ్ పెసలంతా ఉంటాయి అనమాట. వీటిని మట్కీ అంటారు, మట్కీ పప్పు అంటారనమాట. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, లేదంటే నేనైతే అమెజాన్లో తెప్పించుకున్నాను. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిదండి. వీటిని ముందు మనం మొలకలు తయారు చేసుకోవాలన్నమాట. స్ప్రౌట్స్ చేసుకోవాలి. ఒకసారి వాటర్లో కడిగేసి మళ్ళీ వాటర్ వేసేసుకుని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం ఇలా క్లాత్లో కప్పేసి ఉంచుకుంటే, కట్టేసి ఉంచితే నైట్ టైంకి మళ్ళీ ఈవినింగ్కి మొలకలు వచ్చేసి ఉంటాయన్నమాట. వాటితో మనం ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. వాటిని ఇలా కుక్కర్లో వేసాను. ఇంచుమించుగా నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. కుక్కర్లో వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి వాటర్ వేసేసి మెత్తగా ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయి. మెత్తగా ఉడికిపోతుంది. ఇలాగా కొంచెం చల్లారిన తర్వాత తీసి చూసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. టేస్ట్ కూడా బాగుంటాయండి ఇవి. చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు పాలమీగడ వేసాను నేను. మీకు ఇష్టమైతే ఇందులో బటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు. పాలమీగడ కూడా చాలా బాగుంటుంది. మీగడ కొంచెం కరిగిన తర్వాత ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇవి రెండు వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేద్దాము. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ అనమాట. ఒక చిటికెడు వేసినట్టుగా వేసాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయలు అయితే కొంచెం ఎర్రగా వేగాకనే మిగిలినవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను 1 స్పూను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా అలా వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి, ఎందుకంటే మేగడ వేసాం కదా, అది కొంచెం నల్లగా అయిపోతుంది చూసుకోకపోతే. అందులో వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి కలుపుకోవాలి. నూనెలో అందులో వేగితేనే బాగుంటుంది. అలాగా ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే మామూలుగా గరం మసాలా పొడి వేసుకోవచ్చు, సరిపోతుంది. లేదంటే కూరకారం వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసాను, అలాగే పావు బాజీ మసాలా వేసాను అనమాట అండి. ఇది కూడా ఇందులో వేసుకుంటే మనకి misal pav చేస్తారు కదా, ఇలాగే వస్తుంది, సేమ్ టేస్ట్ అలాగే ఉంటుంది. కొద్దిగా పావు బాజీ మసాలా వేసాను. ఇవన్నీ ఒకసారి వేగిన తర్వాత ఒక 2 టమాటాలు ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు వేగాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం పెసలు కూడా కూర చేసుకోవచ్చండి. స్ప్రౌట్స్ చాలా మంచివి కదా, మొలకెత్తినవి. ఇలా కూరలో కూడా చేసుకుని రోటీ చపాతీల్లోకి తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఉడికించిన మట్కీలు వేసేసుకోవాలి. వీటినైతే హిందీలో matki dal అనే అంటారండి, మన తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలీదు. నేనైతే బొబ్బర్లనే అనుకుంటున్నాను, కానీ బొబ్బర్లు కాదు, పెసలు, సేమ్ పెసల్లాగే అనిపిస్తాయి. టేస్ట్ అయితే కొంచెం బొబ్బర్లా అనిపిస్తాయి. ఒకసారి తిని చూస్తే మీకే తెలుస్తుంది. ఇలాగే 2 ఉడికించిన బంగాళదుంపలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకుని వేసుకోండి. సరిపడినంత సాల్ట్ వేసేయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా వేసేసాము. ఆ స్ప్రౌట్స్ ఉడికిన వాటర్ కూడా వేసేసుకోవచ్చండి. కొద్దిగానే వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మరీ పారేయకుండా ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. పోషకాలు ఎక్కడికి బయటికి వెళ్ళిపోవు అనమాట, హెల్త్కి మంచిది కదా. ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించేసుకోవాలి. గుమగుమలాడుతూ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. పైన కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. దీని మీద మనం పచ్చి ఉల్లిపాయలు వేసుకుని మామూలుగా చాట్లా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. లేదంటే పైన కారపూస అది అన్నీ వేసుకుని మిసల్ పావులాగా పావులు ఉంటాయి కదా బ్రెడ్, వాటితో నంచుకుని తింటే ఇంకా అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి నేను మీకు రెసిపీ చేసి చూపిస్తాను. మా పిల్లలకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం అండి, అందుకే నేను అమెజాన్లో తెప్పించి మరీ చేశాను. పైన కొంచెం పాలమీగడ కానీ బటర్ కానీ వేసుకోవాలి. అంతేనండి, మంచి tasty tasty curry రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను రోటీల్లోకే ప్రిపేర్ చేశానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి.
హెల్త్ కూడా మంచిది కదండి, ఇటువంటివి మనం చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే కనుక Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.